హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది notification today. Notification today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో పద్నాలుగు వేల ఐదు వందల ఎనభై రెండు పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకుని సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ ఉంటుంది. నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఇరవై సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాల లోపున్న అభ్యర్థులు అప్లై చేసుకోగలరు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి మరింత సమాచారం కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్లో ఉన్న ఉద్యోగాలు, వాటికి సంబంధించిన ఖాళీల వివరాలు మరియు వయసు వివరాలు మనం ఒకసారి తెలుసుకుందాం. అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ ఉద్యోగాలకు వయసు ఇరవై నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. అసిస్టెంట్ ఆఫీసర్ ఉద్యోగాలకు వయసు పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. అసిస్టెంట్ ఆఫీసర్ ఉద్యోగాలు మినిస్ట్రీ ఆఫ్ రైల్వేస్లో ఉన్నాయి, ఇరవై నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. అసిస్టెంట్ ఆఫీసర్ ఉద్యోగాలు మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్కి సంబంధించి ఇరవై నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోండి. అసిస్టెంట్ ఆఫీసర్ సంబంధించి ఇరవై నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్కి సంబంధించి Ministry of Electronic and Information Technology విభాగంలో ఖాళీలు ఉన్నాయి, పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. Assistant assistant section officer other ministry departments ఆర్గనైజేషన్లో ఉన్నాయి, పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. ఇన్స్పెక్టర్ ఆఫ్ ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి సిబిడిటి డిపార్ట్మెంట్లో ఈ ఖాళీలు ఉన్నాయి, పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. ఇన్స్పెక్టర్ సెంట్రల్ ఎక్సైజ్ మరియు inspector previous officer preventive officer inspector ఎగ్జామినర్కి సంబంధించి సిబిఐ ఐసి డిపార్ట్మెంట్లో ఉన్నాయి, పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకున్నారు. అసిస్టెంట్ ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్కి సంబంధించి Directorate of Enforcement Department of Revenue డిపార్ట్మెంట్లో ఖాళీలు ఉన్నాయి, పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. సబ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగాలు సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ విభాగంలో ఉన్నాయి, ఇరవై నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. ఇన్స్పెక్టర్ పోస్టుకు సంబంధించి Department of Post Ministry of Communication విభాగంలో ఉన్నాయి, పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. Inspector Central Bureau of Narcotic in Ministry of Finance సంబంధించి విభాగంలో ఖాళీలు ఉన్నాయి, పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. సెక్షన్ హెడ్కి సంబంధించి డైరెక్టర్ జనరల్ ఆఫ్ ఫారిన్ ట్రేడ్కి సంబంధించి డిపార్ట్మెంట్లో ఖాళీలు ఉన్నాయి, పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. అదేవిధంగా పే లెవెల్ సిక్స్ సంబంధించి ముప్పై ఐదు వేల నాలుగు వందల స్టార్టింగ్ శాలరీ ఉంటుంది. ఈ ఉద్యోగాలను ఒకసారి తెలుసుకుందాం. అసిస్టెంట్ అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ సంబంధించి అదర్ మినిస్ట్రీ ఆఫ్ డిపార్ట్మెంట్ ఆర్గనైజేషన్లో ఖాళీలు ఉన్నాయి, పద్దెనిమిది ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. ఎగ్జిక్యూటివ్ అసిస్టెంట్కి సంబంధించి సిబిఐ ఐసి విభాగంలో ఖాళీలు ఉన్నాయి. రీసెర్చ్ అసిస్టెంట్ ఉద్యోగాలు అయితే నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ విభాగంలో ఖాళీలు ఉన్నాయి. డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ ఉద్యోగాలు అయితే officer under C and A G డిపార్ట్మెంట్లో ఖాళీ ఉన్నాయి. సబ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగాలకు నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఎన్ఐఏలో ఖాళీ ఉన్నాయి. సబ్ ఇన్స్పెక్టర్ జూనియర్ ఇంటెలిజెన్స్ సంబంధించి నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో డిపార్ట్మెంట్లో ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా జూనియర్ ఆఫీసర్కి సంబంధించి Ministry of Statistics Programme Implementation విభాగంలో ఖాళీలు ఉన్నాయి. స్టాటిస్టికల్ ఇన్వెస్టిగేషన్ గ్రేడ్ టూకి సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ విభాగంలో ఖాళీలు ఉన్నాయి. ఆఫీస్ సూపరింటెండెంట్కి సంబంధించి సిబిడిటి విభాగంలో ఖాళీలు ఉన్నాయి. పే లెవెల్కి సంబంధించి ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఆ ఖాళీల వివరాలను ఒకసారి తెలుసుకుందాం. ఆడిటర్ ఆఫీసర్ ఆఫ్ క్యాగ్ డిపార్ట్మెంట్లో ఉన్నాయి. ఆడిటర్ ఆఫీసర్ ఆఫ్ సిజిడిఏ డిపార్ట్మెంట్లో ఉన్నాయి. ఆడిటర్ అదర్ మినిస్ట్రీ డిపార్ట్మెంట్లో ఉన్నాయి. అకౌంటెంట్కి సంబంధించి officer under C and A G డిపార్ట్మెంట్లో ఉన్నాయి. అకౌంటెంట్కి సంబంధించి కంట్రోలర్ జనరల్ అకౌంట్కి సంబంధించిన విభాగాలు ఉన్నాయి. అకౌంటెంట్ జూనియర్ అకౌంటెంట్కి సంబంధించి అదర్ మినిస్ట్రీ డిపార్ట్మెంట్లో ఖాళీలు ఉన్నాయి. ఈ అన్ని ఉద్యోగాలకు పద్దెనిమిది నుండి ఇరవై ఏడు సంవత్సరాల లోపున్న వారు అభ్యర్థులు అప్లై చేసుకోండి. పే లెవెల్కి సంబంధించి పే లెవెల్ లెవెన్కి పే లెవెల్ ఫోర్కి సంబంధించి ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఆ ఉద్యోగాలు డిపార్ట్మెంట్ ఖాళీలు అని తెలుసుకుందాం. పోస్టల్ అసిస్టెంట్, సార్టింగ్ అసిస్టెంట్ ఉద్యోగాలు Department of Postal Ministry of Commission విభాగంలో ఉన్నాయి. Senior Secretariat Assistant Upper Division Clerk సంబంధించి Central Government Officer Ministry of Other then C S D C విభాగంలో ఖాళీలు ఉన్నాయి. సీనియర్ అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్కి సంబంధించి మిలిటరీ ఇంజనీరింగ్ సర్వీసెస్ విభాగంలో ఖాళీలు ఉన్నాయి. ట్యాక్స్ అసిస్టెంట్ సిబిడిటి విభాగంలో ఉన్నాయి. ట్యాక్స్ అసిస్టెంట్ సిబిఐసి విభాగంలో ఉన్నాయి. సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించి Central Bureau Narcotic Ministry of Finance డిపార్ట్మెంట్లో ఖాళీ ఉన్నాయి. వీటన్ని ఉద్యోగాలకు పద్దెనిమిది నుండి ఇరవై రెండు సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు పోస్టులను బట్టి ఇంతకుముందు చెప్పినట్టు పద్దెనిమిది నుండి ఇరవై ఏడు సంవత్సరాలు, మరియు ఇరవై నుండి ముప్పై సంవత్సరాలు, పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాలు, పద్దెనిమిది నుండి ముప్పై రెండు సంవత్సరాల లోపున్న వయసు ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోండి. అదేవిధంగా అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు, person with bench mark disability ఉన్నట్టయితే టెన్ ఇయర్స్ వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ నిర్వహించడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులు అప్లై చేసుకోగలరు. ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయనగరం, విజయవాడ, విశాఖపట్నంలో ఉద్యోగ ఖాళీలు ఎగ్జామినేషన్ సెంటర్ ఇవ్వడం జరిగింది. తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు హైదరాబాదు, కరీంనగర్, వరంగల్ సెంటర్లో ఎగ్జామినేషన్ సెంటర్ ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ నుండి అయితే శ్రీకాకుళం, ఏలూరు, కృష్ణగిరి అండ్ ఒంగోలులో కూడా ఎగ్జామినేషన్ సెంటర్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి అనే వివరాలను ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. కంబైన్డ్ గ్రాడ్యుయేట్ లెవెల్ ఎగ్జామినేషన్ను వీరు నిర్వహించనున్నారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ఈ నెల తొమ్మిదో తేదీ నుండి వచ్చే నెల నాలుగో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఎగ్జామినేషన్ వచ్చేసి టైర్ వన్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఆగస్టు పదమూడో తేదీ నుండి ముప్పై తేదీ వరకు నిర్వహించనున్నారు. టైర్ టూ ఎగ్జామినేషన్ వచ్చేసి డిసెంబర్లో ఈ ఎగ్జామినేషన్ నిర్వహించనున్నారు. ఇదండి ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.